పోలీ స్వర్గం అచ్చంగా తెలుగువారి కథ ఒక ఉమ్ముడి కుటుంబంలోని చిన్న కోడలు పేరే పోలి ఆమెకు భక్తి శ్రద్ధలు ఎక్కువ ఆ పోలి భక్తిని చూసి ఆమె అత్తగారికి మహా ఇర్ష్యగా ఉండేది పోలి భక్తిని ఎలాగైనా అడ్డుకునే ప్రయత్నం ఈ ఈలోగా కార్తీక మాసం రానే వచ్చింది ఆ సమయంలో పోలి దీపాలు వెలుగొచ్చుకునే అవకాశం లేకుండా చేయాలనుకుంది అత్తగారు పోలికి దీపం వెలిగించుకునే తీరిక కూడా చిక్కకుండా బండి పనులు అప్పగించింది తాను మాత్రం మిగతా కోడలతో నదీ స్నానానికి వెళ్లి దీపాలు వెలిగించుకునేది ఇంత చేసినా పోలి మాత్రం దీపం వెలిగించకుండా ఉండేది కాదు ఒక పక్క పనులు చేసుకుంటూనే పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి సన్నటి ఒత్తిని తయారు చేసుకునేది మజిక్ కవానికి ఉన్న వెన్నకి ఆ ఒత్తిని అద్దేది దాంతో కార్తీక దీపాన్ని వెలిగించుకునేది అలా వెలిగించుకున్న దీపం ఎవ్వరికీ కనిపించకుండా దాని మీద ఒక వెదురు బుట్టను బోర్లిచ్చేది పోలి భక్తికి మెచ్చుకునే దేవతలు కార్తీక మాసంలో చివరి రోజున ఆమెను విమానంలో తీసుకువెళ్లేందుకు సిద్ధపడ్డారు అత్తగారు తోడుకోడలు అంతా చూస్తుండగా పోలీసు వర్గానికి వెళ్లిపోయింది ఆడంబరం కంటే భక్తి ముఖ్యమని అహంకారం ఉంటే అవమానం తప్పదని నిరూపిస్తుంది పోలీస్ వర్గం